నమస్తే, welcome to K6. నేను సునీల్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భానుడి బగబగకు జనాలు అల్లల్లాడుతున్న పరిస్థితి నెలకొన్నది. ఇప్పటికే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో వాతావరణ శాఖ కూడా రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. అలాగే 40 నుంచి 46 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్న తరుణంలో కూడా ప్రజలు జాగ్రత్తలు వహించాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ సూచనలు సలహాలు చేయడం జరుగుతోంది. నిజామాబాద్ జిల్లాలో కూడా ఇదే తరహాలో కూడా ఎండ తీవ్రత, భానుడి బగబగ నిన్న ఈరోజు ఈ 2 రోజుల పాటు 44 నుంచి 46 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే జనాలు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకే పని చేసుకోవడానికి 11 గంటల లోపే, అలాగే సాయంత్రం 4 తర్వాత కూడా బయటికి వెళ్ళడానికి ఇష్టపడుతున్న పరిస్థితి అయితే కనబడుతోంది. సుదూర ప్రాంతాలు వెళ్ళే వారు మాత్రం కూడా తప్పని ప్రయాణాలు చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. స్థానికంగా మనం ఆర్మూర్ పట్టణంలోని బస్టాండ్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూడడం జరుగుతోంది. ఎప్పుడు జనాలతో కిటకిటలాడేటువంటి బస్టాండ్ అంటే నిర్మానుష్యంగా తక్కువ ఇక్కడ చూడడం జరుగుతుంది. అంటే బస్టాండ్ ప్రాంతంలో కూడా అంటే ఈ ఉదయం పూట కంటే కూడా మధ్యాహ్నం వేళల్లో జనాలు చాలా తక్కువగా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. బయటికి వెళ్ళాలంటే తలపై ఖచ్చితంగా తలగడ వేసుకొని లేకపోతే కాటన్ బట్టలు కట్టుకొని బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ యొక్క భానుడి ప్రతాపానికి కూడా ఎప్పటికప్పుడు జనాలు గొంతు ఆర్పుకోవడానికే ప్రయత్నించడం జరుగుతుంది. అలాగే ఈ ఎండ తీవ్రతకు కూడా గొంతు ఆర్పుకోలేని పరిస్థితులు అయితే కూడా బాడీ డిహైడ్రేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జనాలు ఎక్కువ స్థాయిలో కూడా నీరు తాగడానికి ఇష్టపడుతున్నట్టు ఇష్టపడడం.
శృతి.
ఎటు వెళ్తున్నారు?
మేము ముప్కల్ నుంచి ఇక్కడికి NIZAMABAD వెళ్ళాలి.
ఎట్లా ఉందండి ఎండ తీవ్రత, ఎట్లా ఉంది అసలు?
చాలా హెవీ ఉంది ఎండలో. మార్నింగే బయటికి రావాలి, ఈవినింగ్ వరకు అంటే కష్టమవుతుంది. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అట్లయితే కష్టమవుతుంది.
ఓకే, టెంపరేచర్ ఎట్లా ఉంటున్నది అసలు వాస్తవం?
42, 43 అట్లా ఉంది కదా, సో కష్టమవుతుంది తిరగడం అని.
బాడీ డిహైడ్రేట్ అయితే ఏం జాగ్రత్తలు పాటిస్తున్నారు?
జాగ్రత్తలు అంటే Cool drinks, waters ఇట్లా ఇవే ఉన్నది.
Cool drinks, water.
నా పేరు చంద్రశేఖర్ అండి.
ఎక్కడి నుంచి ఎటు పోతున్నారు? ఎక్కడి నుంచి
మాది అక్లూరు గ్రామం, వేల్పూర్ మండలము. ఇక్కడికి పని నిమిత్తం వచ్చిన ఉంటే కానీ విపరీతమైనటువంటి ఎండలు అనేటువంటివి ఉన్నాయి. ప్రజలకి నా యొక్క విన్నపం ఏంటిదంటే ఎండల లోపల అసలు బయటికి రాకండి. ఒకవేళ వచ్చినా కానీ సురక్షితంగా ఉండండి. మంచినీళ్ళు తాగడం కానీ లేకుంటే కాటన్ వస్తువులు ధరించడం కానీ ఇలాంటివి చేయండి. ఈ విపరీతమైనటువంటి ఎండలు ఈ సంవత్సరం అనేటువంటివి బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకొని మంచిగా ఉండాలని మనవి చేస్తున్నానండి. కృతజ్ఞతలు.
వాళ్ళు నేను జగిత్యాల నుంచి వెళ్ళొచ్చిన, NIZAMABAD పోతున్నా.
ఎటు పోతున్నారు? ఓకే, అంటే ఎట్లా ఉంది వెదర్, ఎట్లుంది అసలు?
వెదరు టూ మచ్ ఉన్నది, 45, 46 దానికి ఉన్నది.
ఓకే, అంటే ఏం పాటిస్తున్నారు? ఎండ వడదెబ్బ తగలకుండా ఎలాంటి చర్యలు చేపడుతున్నారు మీరు?
ఎవరు మేమా?
వడదెబ్బ
ఇగో ఒకటి తువ్వాలు ఉన్నది, దాన్ని వాటర్ బాటిల్ తీసుకుంటున్నాం.
ఓకే
ఇగో సీల్డ్, ఇంకా కూడా ఐసు పోలేదు, దాన్ని కప్పుకుంటున్నాం. ఈ తాపు ఒక్కసారి అద్దుకుంటున్నాం.
ఓకే, అంటే ఎన్ని గంటలు పడుతుంది జర్నీకి?
జర్నీ ఇప్పుడు మాకైతే ఇప్పుడు ఏడికెళ్ళి నాకు 95 కిలోమీటర్లు అంటే 2.5, 2 గంటలు పడుతుంది నాకు.
అంటే పొద్దున పొద్దున జర్నీ చేయడం బెటరా,
లేదు ఇప్పుడు ఎందుకంటే టూ మచ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పెరి బస్సులు అయినాయి కదా సారు. పెరి బస్సులు అయిన సుందలి మాకు ఎవరైతే జనరల్ మన ఈ మనం ఉంటాం చూసినావా పురుషులు వాళ్ళైతే సాయంత్రమే బెటర్. నాది ఒపీనియన్ ప్రకారంగా 100% షూర్ అది. ఎందుకంటే పొద్దున 10 గంటల నుంచి వెళ్ళి 6 సాయంత్రం 6, 7:30 దాకా వీళ్ళే ఉంటున్నారు లేడీస్. సీట్లు దొరుకుతలేవు. దొరికినా కానీ వాళ్ళు ఫస్ట్ అని అంటే ఎట్లనంటే ఇప్పుడు మనం పోయినాం అనుకో బస్సులకు అన్న కొద్దిగా జరిగా అనేటోళ్ళు సరే ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు, జరిగానే లేదు, మనల్ని నూక్కొని పోతుండ్రు.
ఓకే, అంటే
అక్క అద్దె మేము నిలబడదాం అన్నా కానీ నిలబడితే సిచ్యువేషన్ లేదు. కానీ
బస్సులో పోవాలంటే కూడా భయం పడుతుంది ఎండ తీవ్రతకి.
ఏది బస్సులో ఎండ పోరతకు ఎండ తీవ్రత ఇప్పుడు ఏం కొత్త ఏం లేదు సార్, పైరట్ నుంచెల్లే ఉన్నది, గతం నుంచెల్లే ఉన్నది ఎండ తీవ్రత.
బస్సులో పోవాలంటే
కానీ ఇది ఎప్పుడైతే పిరి బస్సులు పెట్టిన చూసినావా దానివల్ల ఆర్టీసీలకు లాభం అవుతుందా మరి నష్టం అవుతుందా, లేకుంటే ఆర్టీసీ కండక్టర్లు లేడా మరి మనకు అర్థమవుతలేదు. వాళ్ళకు కూడా తక్లీఫ్ అవుతుంది, మాకు కూడా జనాలకు కూడా తక్లీఫ్ అవుతుంది.
ఎట్లా నడుస్తుంది దందా అసలు? ఎండ తీవ్రతకు కూల్ డ్రింక్స్ ఎట్లా సేల్ అవుతుంది?
పర్లే, ఇప్పుడైతే ఈ మధ్య ఎండలు ముదిరాయి కదా, బాగా నడుస్తుంది.
ఈ 2-3 రోజులు టెంపరేచర్ ఎట్లున్నది?
43, 44 దాకా ఉంది బాగా ఎండలు.
ఇప్పుడు ఈ వడదెబ్బ తగలకుండా మీరేం జాగ్రత్తలు తీసుకుంటున్నారు అసలు?
డ్రింక్స్ బాగా, మజ్జిగ, లస్సీ అలాంటివి బాగా, లెమను.
ఓకే, డైలీ ఎంత అవుతుంది మీ కిరాయి?
4000.
ఇంతకుముందు అంటే ఎండ ప్రభావం తగ్గితే ఎంత ఉంటుంది?
తగ్గితే పెద్దగా ఉండదు కిరాయిలల్లో తగ్గితే.
అబ్దుల్ రెహమాన్, ఇంజనీరింగ్.
ఏం చేస్తారు? ఎట్లా ఉందండి వెదర్? ఎట్లా ఉంది అసలు? ఏం జాగ్రత్తలు పడుతుంది స్టూడెంట్స్?
వెదర్ చాలా హాట్ ఉన్నది.
ఓకే, ఎంత ఉంది టెంపరేచర్? ఎంత వస్తుంది కదా?
43 to 44 నడుస్తున్నది. చాలా ఎండ కొడుతున్నది.
ఎన్ని గంటలకు వస్తారు కాలేజ్కి మార్నింగ్?
కాలేజ్ 10 ఓ క్లాక్కి పోతాం, ఆఫ్టర్నూన్ వచ్చేస్తున్నాం ఎండకి.
బాడీ డిహైడ్రేట్ కాకుండా ఏం జాగ్రత్తలు పాటిస్తారు?
కూల్ వాటర్ చూస్తున్నాం ఎక్కడంటే అక్కడ.
ఓకే, మీరు ఏం చెప్తారు జనాలకి?
ఏం చెప్పాలి, काम रहा तो मॉर्निंग मॉर्निंग मतलब टेम्परेचर ज़्यादा नहीं है जब कर लेना बोले सरकार से।
क्या नाम है?
मेरा नाम मुजम्मिल है।
अभी धूप बहुत हो रहा है ना, आप क्या बोलना चाहते
धूप बहुत है और जो भी काम है वो सुबह सुबह कर लिए तो अच्छा होता, नहीं तो सेहत ख़राब हो जाती। बहुत हो रही धूप, इससे तबीयत ख़राब हो सकते। जो भी अपने इंपॉर्टेंट काम है वो सुबह सुबह कर लिए तो अच्छा है, बेहतर रहता। और शाम तक धूप बहुत बढ़ जा रही, 42 44 ऐसा चल जा रही, तो बहुत इससे बहुत बीमार हो जाते। तो जो भी काम है अपन सुबह सुबह कर लिए तो अच्छा रहता।
हैं? సేఫ్టీ से స్టూడెంట్స్
सुबह सुबह जल्दी कॉलेज को चले जा रहे, कॉलेज से तो बाहर निकलने का उतना वक्त नहीं मिलता, धूप रह रही बोल के कॉलेज में चले जा रहे। उसके बाद आते हुए इवनिंग में बहुत धूप रह रही, तो जितना हुआ जल्दी से कॉलेज से आके जल्दी सो जा रहे, नहीं तो तबीयत ख़राब हो जाती बोल के। धूप ज़्यादा है और धूप से बचने के लिए नारियल पानी, कोल्ड ड्रिंक्स वो पिए तो ज़रा बॉडी डिहाइड्रेट नहीं होती। अच्छा पानी वही पिए तो सेहत भी अच्छी रहती। ले नारियल पानी वही पीना ज़रूरी है, ज़्यादा धूप है बहुत।
గోవింద్ సార్.
ఈ ఎండాకాలం అంటే ఎట్లా ఉన్నాయి మీ కుండల వ్యాపారం?
బాగానే ఉంది సార్. ఈ సంవత్సరం బాగుంది. ప్రతి సంవత్సరం కంటే ఎక్కడ కుండలు లేవు ఈ సంవత్సరానికి. కుండలో నీళ్ళు అయితే మంచిది తాగుతానికి, ఫ్రిడ్జ్ వాటర్ కంట. ఈ సంవత్సరం అయితే మాలు కూడా మాకు దొరుకుతలేదు, బాగా ఉన్నది.
మధ్యాహ్నం 2 అయ్యేసరికి కూడా ప్రధాన కూడళ్ల వద్ద కూడా వ్యాపార సముదాయాలన్నీ మూసుకొని రోడ్ల మీదకి రావడానికే జనాలు జంకుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. మనం ప్రధానంగా పెర్కిట్ చౌరస్తా వద్ద ఉన్నాం. ఇక్కడ చూడడం జరుగుతుంది. ప్రధాన చౌరస్తా ప్రాంతం అయితే ప్రస్తుతం అయితే నిర్మానుష్యంగా ఉంది. ఎప్పుడు రద్దీగా ఉండేటువంటి ప్రాంతం అంటే ఎండ తీవ్రత కారణంగా కూడా నిర్మానుష్యంగా తలపిస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతూ ఉంది. అంటే వాస్తవానికి ఎవరైనా అత్యవసరం ఉంటేనే జనాలు బయటకు వెళ్ళాలంటే కూడా తప్పకుండా మాస్కులు పెట్టుకొని అలాగే తలపై రుమాలు లాంటివి కట్టుకొని బయటకు వెళ్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతూ ఉంది. సుదూర ప్రాంతాలు ప్రయాణించేవారు నీళ్ళ బాటిల్ అయితే దగ్గర పెట్టుకొని ప్రయాణిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉన్నది. అలాగే డివిజన్ వ్యాప్తంగా కూడా ఆర్మూర్ డివిజన్ వ్యాప్తంగా ఈరోజు రేపు 2-3 రోజుల పాటు ఎండ తీవ్రత ప్రభావం పెరిగే అవకాశం ఉందని, అలాగే వడదెబ్బ కూడా తగలకుండా ఎక్కువ స్థాయిలో నీరు తీసుకోవడంతో పాటు ఉదయం 11 గంటల నుంచి 11 గంటల లోపే, అలాగే సాయంత్రం 5 తర్వాతనే పని చేసుకోవాలని చెప్పేసి అని కూడా వైద్యులు సూచించడం జరుగుతోంది. ఎండ తీవ్రత కారణంగా కూడా వడదెబ్బ తగిలితే కనుక ముందస్తుగా కూడా వైద్యులను సంప్రదించి బాడీ డిహైడ్రేట్ కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని కూడా వైద్యులు సూచన సలహాలు చేయడం జరుగుతుంది. ఇది ఆర్మూర్ డివిజన్ వ్యాప్తంగా ఎండల ప్రభావంపై K6 అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం. నిరంతరం చూస్తూనే ఉండండి K6. Cameraman సాజిద్తో సునీల్, K6 channel, Armoor నుంచి.